లాంగ్ డిస్టెన్స్ ఆలోచిస్తాను నేను రాజకీయ ఫ్యూచర్.
రైట్.
ఉన్నన్ని రోజులు మంచిగా ఉండాలి.
కానీ ఎందుకు రీసెంట్గా జరిగినటువంటి ఏదైతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి వాయిదా పడుకుంటూ వస్తుంది, ఎందుకు రాకేష్ రెడ్డి ఎందుకు ట్రై చేయలేదు? మీరు ఎందుకు కావాలనుకోలే అధ్యక్షుడు పార్టీకి?
అంటే ఒకటి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ చదువుకోవద్దు ఎప్పుడే కానీ, మంచిగా ఉండదు అది. ఇప్పుడు నువ్వు క్లాస్ ఫస్ట్ తర్వాత సెకండ్, సెకండ్ తర్వాత థర్డ్ ఉంటుంది.
ఓకే, ఎమ్మెల్యే అర్హులే కదా సార్ రాష్ట్ర అధ్యక్ష పదవికి?
ఎమ్మెల్యే అర్హుడు వేరు, అనుభవం వేరు. ఒక ఎమ్మెల్యే అర్హుడు అంటే నువ్వు ఆల్రెడీ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడం కాన్స్టిట్యున్సీకి పరిమితం.
ఓకే,
రాష్ట్ర అధ్యక్షుడు అంటే రాష్ట్రం మీద మొత్తం అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలా, అక్కడ ఉన్న కార్యకర్తల సంబంధాలు ఉండాలా.
మొత్తం ఓకే, అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలి.
అంటే ఒకటి కాదు కదా. ఇప్పుడు రామచంద్రరావు గారు ఉన్నారు, యాభై సంవత్సరాలు అతని జీవితం, పంతొమ్మిది వందల ఎనభై అంటే సుమారు డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఐదు నుంచి ఆయన ఏబీవీపీ
నలభై నలభై ఐదు విద్యార్థి దశ.
విద్యార్థి దశ నుంచే ఒక ఉన్నాడు, అనుభవం ఇస్తారు తప్ప రాకేష్ రెడ్డి లాంటిది కాదు. రాకేష్ రెడ్డి కూడా ఎవరు కూడా కోరుకోవద్దు.
అంటే మీకు పర్సనల్గా లేకపోవచ్చు కానీ మిమ్మల్ని చూస్తే రాష్ట్ర రాజకీయాల్లో రాకేష్ రెడ్డి సుపరిచితమే.
అవును,
ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీలో the main M L A అంటే మీరే కనిపిస్తారు. ఇది ఏదో మీ ముందు చెప్పాలని కాదు, మిమ్మల్ని చూస్తుంటే మీడియాలో మీరు అసెంబ్లీలో మాట్లాడే తీరు ఇవన్నీ మీరు చెప్తేనే తెలుస్తుంది నాకు అవగాహన లేదని.
చాలామంది ఉన్నారు. కానీ
రైట్, సో మీకు అవగాహన లేక మీరు వద్దులే ఎప్పుడు ఇంకా టైం ఉంది కదా అనుకున్నారు, అంతేనా?
నన్ను అడిగారు, నేను చేయను నన్ను అంటే అడిగారు అంటే నాకు ఇష్టమని అడగలేదు, ఏదన్నా ఆలోచన ఉందా అని అడిగారు, కోరికుందా.
ఉందా? మీరు అన్ని విధాలుగా బలంగా ఉన్నారు కదా.
బలం అనేది ఆత్మస్థైర్యంతో వస్తుంది. బలం అనేది ఉంటుంది. ఇప్పుడు దొరలతో కొట్లాడతలేము, రేవంత్ రెడ్డితో కొట్లాడతలేము. వాళ్ళకొకటే ఆధార్ కార్డు ఉంది, నాకు ఒకటి ఆధార్ కార్డు ఉంది, వాళ్ళకొకటే ఓటు హక్కు ఉంది, నాకు ఒకటి ఓటు హక్కు ఉంది.
అంతే.
ఇంకేమున్నది? కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇండియాలో మన రాజ్యాంగం ప్రకారము అనుముల కుటుంబానికి ఒక రాజా ఒక లెక్క, లేకపోతే కల్వకుంట్ల కుటుంబానికి ఒక లెక్క, అట్లేదు కదా. ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి.